navdeep గారితో చిన్న ముఖాముఖి ఏర్పాటు. మైక్ ఇవ్వండి అమ్మా navdeep గారికి. సో సోషల్ మీడియాలో ఆస్క్ ఏ క్వశ్చన్ అని కాంటెస్ట్ రన్ చేయడం జరిగింది. మీరు కూర్చోవచ్చు, మీరు అంత రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు కూర్చున్నా చాలు మాకు. సో ఆస్క్ ఏ క్వశ్చన్ అని కాంటెస్ట్ రన్ చేయడం జరిగింది. సో అందులో త్రీ the best క్వశ్చన్స్ని మేము చూస్ చేయడం జరిగింది. సో దానికి మీరు ఇప్పుడు ఆన్సర్ చేయాలి. ఆ క్వశ్చన్ స్క్రీన్ మీద ప్లే అవుతాయి ఇప్పుడు. మా ఆ questions on screen please. Why should we come to the theater and spend two and a half to three hours when we got disappointed multiple times by many pedda movies?
పెద్ద పెద్ద మూవీస్
<laughs> No, not pedda, pedda.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ఈ cinema two and half to three hours కాదు. Okay, two hours four minutes. Okay, answer number one. Number two, ఎందుకు రావాలంటున్నాడా థియేటర్కి? ఇప్పుడు మనం చాలాసార్లు ప్రేమలో పడతాం, ఏమవుతుంది? పులిహోర అవుతుంది. అలా అని ప్రేమలో పడ్డం మానేస్తామా?
Experience అవుతుంది.
మళ్ళీ మళ్ళీ ప్రేమిస్తూ ఉంటాం.
లేదు, అది ఇంకో కొత్త ఎక్స్పీరియన్స్ అవుతుంది.
సో ప్రతి ప్రేమ కొత్తదే, ప్రతి సినిమా కొత్తదే. ఎందుకు రావాలి అనే దానికి ఇప్పుడు మీరు టీజర్ చూశారు, ట్రైలర్ చూశారు, ఆన్సర్ మీకు ఆల్రెడీ తెలుసు. అంటే ఏ నేను ఈ క్వశ్చన్ అడిగినప్పుడు పొద్దునుంచి మా గ్రూప్లో చాలా డిస్కషన్లు జరుగుతున్నాయి. నాకు వచ్చే క్వశ్చన్ లాంటివి మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు అని ఒక doubt.
Because you are our love guru.
అని కాదు, లవ్ గురు అని కాదు, అంటే ఒక తుంటరితనం నాలో ఉంది అని తుంటరోళ్ళే ఎక్కువ నాకు రెస్పాండ్ అవుతూ ఉంటారు మీలాగా కదా.
ఇది నా క్వశ్చన్ కాదు.
అదే అదే సో టు ఆన్సర్, ఆయన పేరేంటి? ఐడి ఐడి కూడా ఇచ్చారా? ఐడి చెప్పాలి, లేకపోతే ఊరుకోరు. ఇచ్చారా ఐడి?
ఐడి ఇవ్వలేదు, స్పెషల్గా మీకు వాట్సాప్ చేయమని చెప్తాను.
సరే, ఎందుకు రావాలి అంటే మ్యాటర్ ఉంది. ఆ మ్యాటర్ ఉందనేది మనం ఎంత సినిమా రిలీజ్ ముందు వేసుకున్నా మన దండోరా మనం వేసుకున్నట్టే ఉంటుంది. సో దానికి ఒక రకంగా ఏం చెప్పాలంటే the A cinema అంటే ప్రొడ్యూసర్ యాంగిల్లో చెప్పాలంటే సినిమా రెడీ అయిన దగ్గర నుంచి ఒక వంద నూట యాభై మందికి మామూలుగా సినిమా దాచుకుంటూ ఉంటారు రిలీజ్ డే వరకు. మహా అయితే వన్ డే ముందు ప్రీమియర్స్ వేస్తుంటారు. కానీ మా ప్రొడ్యూసరు మొత్తం అందరికి చూపించారు. అంటే actors, actors friends, media, P R, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా షోల మీద షోలు వేస్తున్నారు. ఎందుకంటే ఆయనకి అంత ధైర్యం ఉంది. సో తీసిన వాడికి, డబ్బులు పెట్టిన వాడికి అందరికంటే ఎక్కువ టెన్షన్ ఉండాలి, ఏంటి పరిస్థితి, వస్తాయా, వస్తే ఎంత వస్తాయని. సో మా వాళ్ళకి ఆ గొడవే లేదు, అందరికీ చూపించారు సినిమా. సినిమా is బాగుందని అందరూ చెప్తున్నారు. ప్లస్ నాకు ఒకటి, నేను కొత్తగా ఒకటి గమనించానండి. అంటే అందరి సినిమాలు బాగున్నాయి అంటారు, అందరూ ఇదిగో చూడండి అదిగో టూ మచ్ ఉందంటారు. జనాలు అంటే ప్రేక్షకులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే ట్రైలరు టీజర్ చూసిన తర్వాత ఓకే చాలు చాలే మాకు తెలుసు ఏముందో అనే అని ఫిక్స్ అయిపోతున్నారు. So the comments and the questions and everything that we are getting, మేమెంతైతే చెప్తున్నామో మా దాంట్లో మ్యాటర్ ఉందని వాళ్ళు రివర్స్ చెప్తున్నారు. అరే చాలా రోజుల తర్వాత అంటే మాకు ఓవర్సీస్ నుంచి వచ్చిన రిపోర్ట్స్ అంటే రెస్పాన్స్ కానివ్వండి, జనరల్ ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియాలో వచ్చిన రిపోర్ట్స్ are జనరల్గా అంటే ఒక వైబ్ ఉంటుంది కదా సినిమాకి. సో మేమెంత ధైర్యంగా ఉన్నామో ఒక ట్రైలరు టీజర్ చూసిన తర్వాత అంటే ఇండస్ట్రీ వాళ్ళు అనుకోండి లేదా కామన్ ప్రేక్షకులు అనుకోండి, ఏదో మ్యాటర్ ఉందబ్బాయి దీంట్లో అని ఫిక్స్ అయి ఉన్నారు. సో మీకు కూడా అలా అనిపిస్తే రిలీజ్ ముందే ఫిక్స్ అయ్యి రండి, లేదంటే రిలీజ్ అయిన తర్వాత చూసిన వాళ్ళని అడిగి అప్పుడు ఎలాగో వస్తారు కాబట్టి ఇంక మీ ఇష్టం.
ఇగో తమ్నేలలో నేను అడిగినట్టు వేయకండి ప్లీజ్, దయచేసి. మళ్ళీ అది ఆడియన్ క్వశ్చను అది. Okay, next question please.
మూడింటికి నేనే ఆన్సర్ కాదు కదా.
ఆ కట్ అయిన సెన్సార్ డైలాగ్ చెప్పన్నా మీకే ఇది.
ఈరోజు ఈరోజు పొద్దున నేను రాత్రి I was not in the country, రాత్రి వచ్చాను. వచ్చి రాగానే నేను యాక్చువల్లీ జర్మనీలో ఎక్కడో ఏదో చేస్తూ ఉంటే మా డైరెక్టర్ చిన్న సెన్సార్ కట్ వచ్చింది నాకు, అది పంపివా కరెక్షన్ అని అడిగారు. సరే నేను ఫస్ట్ ఫస్ట్ నాకు పంపినప్పుడు నేను బోటు మీద ఉన్నా. ఆ బోట్లో సైలెంట్ రూమ్ ఒకటి చూసి పంపి అన్నా అన్నాడు. మొత్తం బోట్ అంతా ఎతికా, వంద రూములు ఉన్న బోట్లో ఇంజన్ రూమ్ నుంచి, ఇంజన్ రూమ్లో ఆబ్వియస్లీ సౌండ్ ఉంటుంది, అన్ని రూమ్లు వెళ్ళినా సౌండ్ వస్తుంది, అయినా పంపించా. ఇది వర్కౌట్ అవ్వట్లేదు, సరే ఈ వర్డ్ మాత్రం నేను పెట్టి పంపిస్తాను because we need censor approval, తర్వాత మళ్ళీ పంప మళ్ళీ చూద్దాం అన్నాడు. నెక్స్ట్ టైం అడిగారు, అప్పుడు బస్సులో ఉన్నా, అప్పుడు కుదరలా. సరే మొత్తానికి నిన్న మ్యూనిక్లో ఒక రెస్టారెంట్లో ఉంటే ఒక పంజాబీ రెస్టారెంట్లో వాడు ఫుల్ సౌండ్ పెట్టాడు. వెళ్ళి వాడిని భయ్యా కొంచెం సౌండ్ తగ్గిస్తే రికార్డ్ చేసి పంపాలంటే వాడు తెలుసు, నేను వాడు గుర్తుపట్టాడు. సరే ఒక రూమ్లోకి వెళ్ళి పంపించి ఇది ఓకే అనుకున్నా, అది అవ్వలే. మళ్ళీ మీరు రాత్రి ఎప్పుడు వస్తున్నారు, రాగానే పొద్దున్న రండి అంటే సరే మార్నింగ్ వెళ్ళి పంపించా. అప్పుడు అతను అడిగిన దానికి ఆన్సర్ ఆ సెన్సార్ కట్ అయినా ఇదేంటి
అదే ఇదంతా కాదు మ్యాటర్కి రా ఫస్ట్ అని.
మేము అనుకున్నాం చాలా దాచాం లోపల అని, కానీ బయటికి లాగేస్తున్నారు. అది ఎట్లా మరి మురళి గారి దగ్గరికి వెళ్దాం రండి,
డైరెక్ట్గా డైరెక్టర్కి ఇచ్చేయండి మైక్, దీనికి ఆన్సర్ ఆయనే చేస్తారు.
ఎట్లా చెప్పచ్చు అంటారా ఏంటి దీనికి ఏదో డిస్ప్యూట్ ఉంది మరి తర్వాత చెప్పండి.
ఇంకా సెన్సార్ అవ్వలేదు కదా.
సెన్సార్ అవ్వలేదు కదా, సో సెన్సార్ కట్ ఏంటని మేము చెప్పలేం, అది ఆన్సర్.
ఓకే, ఒక ఆడియన్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయలేకపోయిన దండోరా డైరెక్టర్ నవదీప్, అంతేనా?
ఎస్ డైరెక్టరా
ఆయన director and Navdeep.
and Navdeep, okay yes.
Okay okay
తను పర్సనల్గా bro come to my room, నేను ఆన్సర్ ఇస్తాను.
okay and third question please. Me ex lovers మీ గురించి దండోరా వేయటం ఎప్పుడైనా తెలిసిందా ఆర్ విన్నారా?
మీ ఎక్స్ లవర్స్ మీ గురించి
దండోరా వేయటం మీరు మీకు ఎప్పుడైనా తెలిసిందా ఆర్ విన్నారా?
ఎప్పుడైనా లేదు. నాలో ఉన్న ఒక కాదు కాదు, నాలో అంటే నాలో కాదు, మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, అది కన్యారాశి ఫలాల నుంచి ఎక్కడొచ్చిందో నాకు తెలియదు. కానీ నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ అందరూ నా గుడ్ ఫ్రెండ్స్ ఇప్పుడు. సో నా గురించి దండోరా వేస్తే మంచిగా వేస్తారు తప్ప చెడ్డగా వేయరు.
ఆహా, బా, ఇలాంటి అబ్బాయి అందరికీ దొరకాలని ఎక్స్గా కోరుకుంటున్నా.
ఎస్, దొరికితే ఎక్స్లు అవ్వరండి, ఎక్స్లు అయ్యారంటే దొరకకూడదని కదా.
అదే ఎక్స్గా ఎక్స్గా ఉన్న వాళ్ళందరూ navdeep లాంటి వాళ్ళు అయ్యి ఉండాలి అని కోరుకుంటున్నా.
ఏంటి మీరు?
నాకు అర్థమైందిలేండి.